అంతా వాళ్ళ అత్తయ్య వాళ్ళిద్దరూ కలిసి చేసిన కుట్ర. నాకైతే సంబంధం లేదు. మనుగురు తీసుకెళ్ళి ట్యాబ్లెట్స్ వేయించుకొని తీసుకొచ్చారు. తీసుకొచ్చేసి హాస్పిటల్లో జాయిన్ చేయించుకుని ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు సార్. నాకైతే ఏం గుర్తులేదు అసలు. జీవన ఆసుపత్రిలో తీసుకెళ్ళి సార్ నన్ను ఉంచారు. ఉంచేసి ఇంకా బేబీ డెలివరీ అయ్యాక నేను ఇంకా బాత్రూమ్కి వెళ్ళిపోయాను. బాత్రూమ్కి వెళ్ళిపోయాక ఒక చేలోగా బేబీ లేదు, బేబీని తీసుకెళ్ళిపోయారు. నాకు స్పృహ లేదు సార్. ఇంకా బెడ్లోనే పడుకొని పోయాను సార్. ఆ రోజు నాకేం గుర్తులేదు సార్. ఆ రోజు నన్ను ఆ అక్క, ఒక అక్కని, నాతో ఎవరు ఉండలేదు సార్. ఆ అక్కని ఫోన్ చేసి రిక్వెస్ట్ చేశారు. ఆ అక్క వచ్చి సంతకం చేశారు సార్. ఆ అక్క వాళ్ళు చనిపోయింది సార్. నాకు న్యాయం జరగాలి సార్. నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు. ఆడక్కరికి మా ఫ్యామిలీ వాళ్ళు ఎవరు నాకు సపోర్ట్ లేరు సార్. ఒక అన్న వల్ల నాకు న్యాయం జరుగుతుంది.
బ్రిడ్జి కింద బేబీ మీ బేబీ?
మా బేబీనే సార్.
ఎవరు చెప్పారు మీకు?
ఆ అక్క నాతో పాటు ఒక అక్క ఉండాలి సార్. ఆ అక్క చూసి చెప్పింది సార్, అది నీ బేబీనే, కాలు మొత్తం నీకులాగా యాజ్ టీజ్గా ఉంది, ఆ ముక్కు ఆ అబ్బాయిలాగే ఉంది అనేసి యాజ్ టీజ్గా అదే అనేసి ఆ అక్క చెప్తుంది సార్.
నీకేం కావాలి?
నాకు న్యాయం జరగాలి సార్.
అంటే ఏ రకంగా?
నాకు ఉండడానికి
వాళ్ళ మీద ఇప్పుడు కేసు ఏమైనా పెడుతున్నావా, విత్డ్రా అవుతున్నారా?
కేసు పెట్టాలి సార్. ఆ అబ్బాయికి ఎలాంటి చర్యలు తీసుకున్నా పర్వాలేదు సార్. ఆ అబ్బాయికి ఎలాగైనా శిక్ష పడేటట్టు చూడండి సార్. నాకు న్యాయం జరిగేటట్టు చూడండి సార్. ప్లీజ్.
హాస్పిటల్ విషయం నీకు తెలిసి జరిగిందా, తెలియకుండా జరిగిందా?
నాకు తెలియకుండా జరిగింది సార్.
చెప్పు. హాస్పిటల్
హాస్పిటల్ జీవన ఆసుపత్రిలో తీసుకెళ్ళి నాకు తెలియకుండానే అబోషన్ చేయించుకున్నారు సార్. లోపల తీసుకెళ్ళిపోయారు. ఆ మేడం వచ్చారు. వచ్చేసి చూసి వెళ్ళిపోయారు ఆ మేడం. ఇంకా ఇంజక్షన్లు వేసారు సార్. నాకు ఇంజక్షన్లు వేసి ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు సార్. ఆ అబ్బాయిలు అయితే నన్ను అసలు పట్టించుకోనే పట్టించుకోలేదు సార్. పెయిన్ వస్తున్నా కూడా నేను బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ అసలు బయట బయటనే ఉండాను సార్. ఆ అక్కకు ఫోన్ చేసేసరికి వచ్చారు సార్.
పోలీసు వారు
పోలీస్ డిపార్ట్మెంట్కి నీ రిక్వెస్ట్ ఏంటి?
నాకు న్యాయం జరగాలి సార్.
ఏమన్నారు చెప్పు సార్.
పోలీసు వాళ్ళు అడిగిందే అడుగుతున్నారు సార్.
నీకు న్యాయం చేస్తానని చెప్పారా?
అసలు ఏం మాట్లాడలేదు సార్. ఒక రూమ్లో పెట్టేసి ఇంకా న్యాయం గురించి ఏం మాట్లాడలేదు సార్. రూమ్లో పెట్టేశారు సార్. మామూలుగా మాట్లాడేశారు సార్, అంతే. నాకు న్యాయం జరిగేటట్టు చూడండి సార్, ప్లీజ్.
కారు కారు పెట్టరు, కారు పెట్టరు.
తీసుకురా.